Welcome to Focus nine T V. మనం ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు ఉన్నారు. ఆయన అడిగి ప్రచారం ఎలా జరుగుతుంది, ఆయనకి ఇక్కడ ప్రజలు ఎలా సహకరిస్తున్నారు అనే విషయాల మీద తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇక్కడ ఎలా ఉందండి ప్రచారం సార్?
ఇక్కడ ఎవరైతే రామచంద్రపురం తెలుగుదేశం జనసేన కార్యకర్తలు ఉన్నారో, బీజేపీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు చాలా ఉత్సాహంతో ఉన్నారు, రెట్టింపు ఉత్సాహంతో ఉన్నారు. ఎందుకంటే ఏదైతే ఈ రాక్షస పాలన ఉందో వైఎస్ఆర్సీపీ పాలన, దాని మీద విసిగి విసిగి చెందిపోయారు. ఒక పక్క కరెంటు బిల్లు పెరిగిపోయినాయి, ఒక పక్క నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, ఓ పక్క మరి కల్తీ మందు ఏర్లై పారుతూ ఉంది. అదేవిధంగా ఏదైతే గంజాయి ఉందో గంజాయి విస్తృ విస్తృత స్థాయిలో స్థాయిలో వైఎస్ఆర్సీపీ అభివృద్ధి చేసింది. ప్రతి రాష్ట్రం ప్రతి జిల్లాలోని అభివృద్ధి చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోకపోతే భావితరాల భవిష్యత్తు దెబ్బతింటదన్న ఆలోచన ప్రతి ఒక్కరితో ఒక్కరిలోనే వచ్చింది, ప్రతి ఒక్కరిలోనే అవేర్నెస్ వచ్చింది. దానివల్ల ఎక్కడికి వెళ్ళినా సరే జనం నీరాజనం పడతా ఉన్నారు. అదేవిధంగా ఏదైతే చంద్రబాబు నాయుడు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ఎలిగెన్స్ ఉందో వాళ్ళు ఆమోదపరిచిన బీసీ డిక్లరేషన్ కానీ, అదేవిధంగా సూపర్ సిక్స్ కానీ అది జనాల్లో చాలా బలంగా వెళ్ళింది. జన జనాలు పూర్తిగా విశ్వసిస్తున్నారు. ఈ ఏదైతే చంద్రన్న పాలన ఉందో, ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు నడుపుతున్న విధానం ఉందో అన్నిటికీ ఆకర్షితులయ్యారు. ఖచ్చితంగా రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ రాబోయే ఎలక్షన్లో నూట నలభై సీట్లు పైబడి జనసేన టీడీపీ బీజేపీ అలయన్స్ ఖచ్చితంగా కైవసం చేసుకుంటుందని మేము విశ్వసిస్తాము.
ఇక్కడ లోకల్ అభ్యర్థి రాజ్యసభ సభ్యులు వారి కుమారుడు పోటీ చేస్తున్నారు. మీరు అమలాపురం నుంచి వచ్చారనే ఫీలింగ్తో నాన్ లోకల్ అనే ప్రచారం చేస్తున్నారు. అలాగే కూటమిలో ఉన్నటువంటి కొంతమంది కూడా మిమ్మల్ని వాట వాట ఓటంపాలు చేయడానికి కూడా కృషి చేస్తున్నారని సమాచారం.
అదేం లేదండి గురు.
దాని మీద మీ అభిప్రాయం చెప్పండి సార్.
ఏదైతే ప్రతిపక్షాలు నన్ను స్థానికేతరుడు అంటున్నారో వాళ్ళు కూడా స్థానికేతరంగా బయటికి వెళ్ళి మండపేటలో పోటీ చేసిన వాళ్ళే. అదేవిధంగా ఇక్కడ అందరూ కూడా స్థానికంగా స్థానికంగా ఉంటూనే స్థానికేతరుడిగా పోటీ చేసిన వైను. అదేవిధంగా నేను ఏదన్నా వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాడిని కాదు, ఇదే అంబేద్కర్ కోనసీమ జిల్లా వాస్ వాస్తవ్యుడిని నేను కూడా. అదేవిధంగా అభివృద్ధి ఎంత చేసామనేది చూస్తారు కానీ ప్రజలు చేయగలడా లేదా, సమర్థుడా లేదా అనేది చూస్తారని చూస్తారు కానీ ఎక్కడి నుంచి వచ్చారా అనేది పెద్ద పట్టించుకోరు. మీరు సరిగ్గా గమనించినట్టయితే మొన్నసారి అదే ఇదే why YCP candidate వేణు వేణుగోపాలకృష్ణని బోసు గారే తీసుకుని వచ్చారు. స్థానికేతరుని తీసుకుని వచ్చి నగ్గించి ఇతను స్థానికేతరుడిగా మండపేట వెళ్ళి పోటీ చేసి ఇవన్నీ చేసి నన్ను స్థానికేతరుడు అంటాం హాస్యాస్పదంగా ఉంది. ఇది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ప్రజలకు ఇప్పుడు ప్రజ ప్రజలకు ప్రజలకు ఇప్పుడు కావాల్సింది స్థానికేతరుడా కాదా అనేది కాదు, రామచంద్రపురం అభివృద్ధి చెందుతుందా లేదా, ఈ క్యాండిడేట్ ద్వారా కానీ చంద్రన్న పాలనలో కానీ అభివృద్ధి చెందుతుందా లేదా అనేది చూస్తూ ఉన్నారు. అదే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అనుకుంటా వచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఒక ఛాన్స్ ఇద్దామని జనం ఓటేసినందుకు బాగా బుద్ధి చెప్పాడు. అందరూ అన్ని అన్ని వర్గాల వారు కూడా తీవ్రమైన వ్యతిరేకత ఉంది ప్రభుత్వం మీద. సో స్థానికేతరుడు అనే సమస్య ఇక్కడ రాదు ఎట్టి పరిస్థితుల్లోని. మే అందరూ నాకు నీరాజనాలు పడతా ఉన్నారు. నేను ఎవరో తెలియని వాళ్ళు కూడా ఇక్కడ సై ఇక్కడ సైకిల్ రావాలి, లేకపోతే గ్లాస్ ఏదైతే పవన్ గారు సూచించారో ఈ కూటమిని గెలిపించుకోమని, అదే మాకు కావాలి తప్ప మాకు మిగతా విషయాలు అనవసరం అనే నేపథ్యంలో వాళ్ళందరూ ముందుకెళ్తా ఉన్నారు. స్థానికేతరుడు అనే సమస్యే కాదు.
ఇక్కడ ప్రబంధం చూస్తుంటే మీకు చాలా మెజార్టీ వచ్చే అవకాశం ఉందని చెప్పి బయట అంటున్నారు. ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉందని మీరు ఆశిస్తున్నారు?
అది ఎవరికి వారే. ఈ రోజున ఒక ఊపు వచ్చిందంటే దానికి కారణం ప్రభుత్వ వ్యతిరేకత, వైసీపీ మీద ఉన్న వ్యతిరేకతతోనే.